Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారైతే. ఈరోజు వచ్చేసి పంతొమ్మిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు అయితే పోతుంది. ఇంకా first quality top and top rate వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల రూపాయలు ఫ్రెండ్స్. ఇది ఇవాళ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు. సపోర్ట్.